మానవ జీవితానికి సౌఖ్యాన్ని సౌభాగ్యాన్ని కలగచేయటానికి ఆయన అన్నాడు, సరే మంచిది, అది ఎలాగైనా రాని, నీ స్వయం కృపారాధమా లేకపోతే నా నిమిత్తం వచ్చాయా, ఎలా వచ్చినా సరే మీరు ముందు ఏం చెయ్యండి అంటే ప్రియులారా, దాంట్లో సంతోషించి ఆనందించటం మీరు నేర్చుకోండి. ఎప్పుడైతే మీరు సంతోషించి ఆనందిస్తారో పరలోకమందు మీకు ఫలము కలుగును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. కాబట్టి ప్రియులారా, ఏంటి ఫలం? ఆ ఫలాలు ఎలా ఉంటాయటంటే ప్రియులారా చూడండి, లూకా రాసినటువంటి సువార్త, లూకా రాసినటువంటి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదో వచనం, మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండును, మీరు సర్వోన్నతుని కుమారులయ్యుందురు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం. Praise the Lord. ఏంటా ఫలమట? ఏంటా ఫలమట అంటే ప్రియులారా, మనం సంతోషించి ఆనందించినప్పుడు కలిగే ఫలం ఏంటంటే సర్వోన్నతుడైనటువంటి దేవుని పిల్లలుగా మనం ఎంచబడతామట. ప్రియులారా, నువ్వు సైతాని బిడ్డవు కాదు, మీరు దయ్య పోరగాళ్ళు కారు, మీరు ఎవరి పిల్లలట? సర్వోన్నతుడైనటువంటి దేవుని సంతానంగా, కుమారులుగా, కుమార్తెలుగా మీరు ఎంచబడతారు. అందుకే ఆ వచనం ప్రారంభములో ఏమంటాడంటే ప్రభుల వారు, మీరెట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకోకండి. కొంతమంది ప్రియులారా, ఇప్పుడు ఎవరో తిడితే పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎవరో నిందిస్తే ప్రాబ్లం ఉండదు. కానీ మనతో కలిసి నడిచేవాడు, మనతో కలిసి తినేవాడు, మనతో కలిసి ప్రార్థన చేసేవాడు, మనతో కలిసి సమాజాలకు వెళ్ళేటువంటి వాళ్ళు ప్రియులారా, ఎవరైనా ఏదైనా అంటే కొంచెం హట్ అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఎవడో అంటే పర్వాలేదు, కానీ మన స్నేహితు, మనం బాగా నమ్మిన స్నేహితులే, మన మిత్రులే, మన వాళ్ళే అన్నప్పుడు మనకు కొంచెం హట్ అయిపోతాం. అసలు వాళ్ళంటే ఏదో తెలియక అన్నారు, అసలు ఈ అబ్బాయి ఎలా అన్నాడు, ఈ అమ్మాయి ఎలా అంది, అసలు ఇంత ఏం ఇంత ఇంతకాలం మనతో స్నేహం చేసి వీళ్ళు ఏం నేర్చుకున్నారని ప్రియులారా మనం కొంచెం కొన్ని కొన్ని సందర్భాలలో హట్ అవుతాం. అంటే అందరినీ సమదృష్టితో చూడం మనం. మన మీదకి విమర్శలు వచ్చినప్పుడు అందరినీ సమదృష్టితో చూడం. అందుకే ప్రభు అంటున్నాడు, అసలు మీరు వాళ్ళు వీళ్ళని కాదు, మీరు ఎట్టి వారిని గురించి అయినను మీరు నిరాశ చెందొద్దు. ఎందుకు? ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాదు.
దాంట్లో నీ స్నేహితులు కావచ్చు, ప్రాణ స్నేహితులు కావచ్చు, నీతో కలిసి ప్రార్థన చేసేవాడు కావచ్చు, నీతో కలిసి ఆరాధించేవాడు కావచ్చు, నీ పక్కవాడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీ బంధువులే కావచ్చు, స్నేహితులే కావచ్చు. ఎవరైనా ఏదైనా ఒక మాట ద్వారా నిన్ను నొప్పించినప్పుడు, బాధపడినప్పుడు మీరు అస్సలు నిరాశ చెందొద్దు. ఈ లోకంలో ప్రభు పిల్లలుగా ఎన్నిక చేయబడినటువంటి మనం ఈ లోకానికి చాలా చులకనగా ఉన్నాము ప్రియులారా, చాలా తేలికగా ఉన్నాం. ఎందుకంటే దేవుడు మనకు మరలా కొట్టమని చెప్పలేదు, మరలా తిట్టమని చెప్పలేదు, మరలా దూషించమని చెప్పలేదు. కాబట్టి మన నుంచి ఏ విధమైన రిఫ్లెక్షన్ రాదు. కాబట్టి మన శత్రువులు దీన్ని ఒక చులకనగా కానీ ఒక బలహీనతగా కానీ వాళ్ళు తీసుకోవచ్చు. ప్రైజ్ లార్డ్. కాబట్టి ప్రియులారా, మీరెట్టి వారి విషయమైనను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించండి. మీ మీద అబద్ధాలు ఆడిన వా అబద్ధాలు చెప్పిన వాళ్ళకు, మిమ్మల్ని హింసించిన వాళ్ళకు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళకట మనం ఏం చేయాలట? వాళ్ళు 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 చేసిన పనికి మనం ప్రతిఫలంగా ఏం చేయాలట? వాళ్ళని ప్రేమించాలట ప్రియులారా. రెండవది, ఏ ఎలాగ మేలు చేయాలని మనం ఆలోచించాలట వాళ్ళని. ప్రియులారా, అవసరమైతే వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకు మీరు అప్పు ఇవ్వండి, పర్వాలేదు, మీ దగ్గర ఉంటే ఇవ్వండి. ప్రైజ్ లార్డ్. మీరు అప్పు ఇవ్వండి, అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండును. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మీరు యేసు ప్రభు నామంలో మీరంతా రక్షించబడ్డారు. దేవుడు మీకు ఈ విధిని నిర్ణయించాడు. మీరు ఇలాగ ఉండాలి అని ఆయన నిర్దేశించాడు. ఆయన అది నాకు ఇష్టమా లేదా అని ప్రియులారా, మన ఇష్టాయిష్టాలతో ప్రియులారా దేవుని వాక్యాన్ని మనం పోల్చలేము, సరిచూడలేము. మనం మన ఇష్టాయిష్టాలు ఎన్నో ఉంటాయి, కానీ దేవుడు చెప్తున్నాడు, ఏది ఏమైనాను సరే నువ్వు ఆయన్ని ప్రేమించు. ప్రియులారా, మేలు చెయ్యి, అప్పివ్వు. ప్రియులారా, ఏ విధంగా ఆ ప్రేమను ఏ విధంగా పంచాలనుకుంటావో అలాగ పంచు. అప్పుడు జరిగేదేంటో తెలుసా? జరిగేదేంటో తెలుసా? నువ్వు దేవుని కుమారుడుగా, కుమార్తెగా నువ్వు ఎన్నిక చేయబడతావు. అందుకే ప్రభు అన్నాడు, నీ ఫలం పరలోకంలో గొప్పగా ఎంచబడుతుందని. ప్రియులారా, ఈ భూమి మీద మన భక్తి ఎన్నికకు రాకపోవచ్చు, మన భక్తిని ఎవరు అర్థం చేసుకోలేకపోవచ్చు, ఈ లోకానికి ప్రియులారా మనం ఒక పనికి మాలిన వాళ్ళలాగా కనపడవచ్చు, అయినా పర్వాలేదు. నువ్వెంతకాలం ఉంటావు, ఈ లోకం ఎంతకాలం ఉంటుంది? ఏదో ఒక రోజు నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టాల్సిందే. ఏదో ఒక రోజు ఈ లోక గతులన్నీ కూడా ప్రియులారా ఆరని అగ్ని చేత కాల్చబడవలసిందే. ఇవన్నీ రాబో దినాల్లో జరగబోయేటువంటి సంగతులు. కాబట్టి రాబో దినాల్లో ఇలాంటి సంగతులు జరగబోతుండగా నువ్వెందుకు టెన్షన్ పడాలి? ఎందుకు?